జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక రకంగా చెప్పాలి అంటే ఒక యజ్ఞంలా చేపట్టిన కార్యక్రమం పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణం. అందులో ఆరు పూర్తి అయిపోయాయి, అంటే క్లాసులుగానే స్టార్ట్ అయిపోయాయి. మిగిలిన మెడికల్ కాలేజీలు కూడా చాలా వరకు పూర్తి అయిపోయాయి, కానీ క్లాసులు స్టార్ట్ అవ్వలే. ఈ సంవత్సరం స్టార్ట్ అవ్వాల్సిన చోట అడ్మిషన్లు ఇస్తాము అని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పినా కూడా మాకు అడ్మిషన్లు వద్దు అని చెప్పి రిటర్న్ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పంపించడం, వాళ్ళు రిటర్న్ లేఖ రాయడం అప్పుడే ఆశ్చర్యాన్ని కలిగించింది. అండ్ అప్పుడే మనం అనుమానపడ్డాం, ఇవన్నీ ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేసేకి మంచిగా ప్లాట్ఫామ్ రెడీ చేసి పెడుతూ ఉన్నట్లున్నారు అని. ఎందుకంటే ఏ పబ్లిక్ సెక్టార్ అయినా, ఏ ప్రభు ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఇండస్ట్రీ అయినా, ఏ కాలేజీ అయినా అది ప్రైవేట్ పరం చేయకపోతే చంద్రబాబు నాయుడు గారికి పాపం మనసు ఊరుకోదు. ఫస్ట్ నుంచి కూడా తన విధానం అదే. సో అనుకున్నట్లే ఇప్పుడు పది మెడికల్ కాలేజీలను పది మెడికల్ కాలేజీలను పబ్లిక్ ప్రైవేట్ మోడల్లో డెవలప్ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. మొదటి విడత కింద పులివెందుల, మదనపల్లి, ఆదోని, మార్కాపురం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంలో డెవలప్ చేయాలని ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకుందంట. మిగిలిన ఆరు మెడికల్ కాలేజీలు రెండో విడతలో అదే ప్రైవేట్ పబ్లిక్ మోడల్లో. నాకు ఆశ్చర్యం కలిగించింది. పులివెందుల మెడికల్ కాలేజీ మొత్తం అయిపోయిందండి. అడ్మి ఏదో ఆ బాత్రూమ్కి రెండు బాత్రూమ్ రెడీ చేసి రెండు పైపులు పెట్టి నాలుగు లైట్లు వేసి ఇంతే మిగిలిన పనులు. పులివెందుల మెడికల్ కాలేజ్ స్వయాన నేనే వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ చేశాను, మీకు చూపించాను కూడా. ఎందుకు మళ్ళీ నెక్స్ట్ ఆ వీడియో మీ ముందుకు తీసుకొని వస్తా చూడండి. ఏముంది అక్కడ, మొత్తం రెడీ అయిపోయింది, ప్రభుత్వమే నడిపేసుకోవచ్చు. ఇప్పుడు మధ్యలో అక్కడ ప్రైవేట్ వానికి ఏంటి, ఇక్కడ ప్రైవేట్ మా పబ్లిక్ ప్రభుత్వం మొత్తం చేసేసిన పని అంతా ప్రైవేట్ వాని అకౌంట్లో వేసేసుకుంటూ పోతారా? అయినా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే దానికి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు ఉంటే పేదోళ్ళకి న్యాయం జరుగుతుంది, ఈ కార్పొరేట్ దోపిడీ దగ్గర నుంచి కొంచెమన్నా ఉపశమనం కలుగుతుంది, అందరికీ కూడా సూపర్ స్పెషాలిటీ సేవలు అందుతాయి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా మంచి ఉద్దేశంతో ఈ ఈ మెడికల్ కాలేజీల నిర్మాణానికి పూనుకుంటే తాను ఏదైతే కలలు కన్నారో దా దాన్ని పూర్తిగా ధ్వంసం చేసేసుకుంటూ ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడితే వాడు ఏమన్నా ఫ్రీగా చేస్తాడు? సేమ్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయిపోతాయి, సేమ్ ప్రైవేటే అయిపోతుంది. ఇంకా ఏంది ప్రభుత్వ భాగస్వామ్యం అక్కడ? చాలా ఈ నిర్ణయం అయితే అసలు నన్నైతే చాలా తీవ్రంగా అసంతృప్తికి గురి చేసింది. నన్నైతే చాలా అంటే వ్యక్తిగతంగా నాకైతే బాధ పెట్టే నిర్ణయం. మద్దతు ఇచ్చే వాళ్ళు ఇచ్చుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే అందరికీ సమాన విద్య, అందరికీ సమాన వైద్యం అనే దాన్ని చాలామంది డైజెస్ట్ చేసుకోలేరేమో. కానీ నాలాంటి వాళ్ళ ప్రతి నిమిషం ఆలోచనలు ఆ విధంగానే ఉంటాయి. అందరికీ ఈక్వల్ రైట్స్ ఉండాలి, ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండాలి, అందరికీ సమానత్వం అనేది ఉండాలి కదా, మనుషులే కదా, అందరికీ అవకాశాలు ఉండాలి కదా. ఎవరి తెలివి వాళ్ళు దాని ప్రకారం ముందుకెళ్ళదు, అవకాశాలు సమానంగా ఉండాలి, ఎవరు మంచిగా వినియోగించుకుంటే వాళ్ళు ముందుకు వెళ్తారు.
ఈక్వల్ ఈక్వాలిటీ ఉండి ఉండి తీరాలి కదా. ఇప్పుడు ఇప్పుడు అంత మంచి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కట్టలే. అది అది కట్టిండ్రు పదహారేళ్ళు ముఖ్యమంత్రి సార్. జగన్ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఇస్తే ఇందులో పది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి భాగస్వామ్యం చేసేస్తున్నారట. ఈరోజు క్యాబినెట్ నిర్ణయం తీసుకుందని చెప్పి ప్రభుత్వమే ప్రకటించేసింది. బా ఏం దారుణమైన నిర్ణయమే నిజంగా, ఏ మాటకా మాట కానీ ఎంత డిసప్పాయింట్ చేసింది నిర్ణయం. డిసప్పాయింట్ కాదు, తీవ్రంగా బాధ పెట్టింది. ఏ మాటకా మాట తీవ్రంగా బాధ పెట్టింది. కానీ ఏం చేయగలుగుతాం, ఏం చేయలేము.